నువ్వు ఎప్పుడైనా ఇలా అనుకున్నావా, నేను కలలో చూసినది నిజమవుతుందేంటి అని? ఇంతకు ముందు గతంలో ఆలోచించినది ఇప్పుడు జరుగుతుంది ఏంటి అని అనుకున్నావా? అయితే ఇది యాదృచ్ఛికం కాదు. లా ఆఫ్ అట్రాక్షన్లోని మరో గొప్ప రహస్యం విజువలైజేషన్ పవర్. నీ ఊహే నీ నిజం అవుతుంది. నువ్వు నీ మనసులో ఏమి ఊహిస్తావో విశ్వం అదే నీ జీవితంలో సృష్టిస్తుంది. Visualization అంటే కేవలం కల కాదు, నీ మనసులో సృష్టించిన భవిష్యత్తు సినిమా. నువ్వు దాన్ని ఎన్ని ఎక్కువ సార్లు చూస్తే నీ సబ్కాన్షియస్ మైండ్ దాన్ని రియాలిటీగా భావిస్తుంది. The secret book రచయిత Rhonda Byrne చెబుతుంది, "Whatever you hold in your mind on a consistent basis, you will experience in your life." అంటే నువ్వు నీ భవిష్యత్ కలలను ముందే చూడాలి. చూడడమే కాదు, ఆ కలల్లో జీవించాలి. ఉదాహరణకు, నీకు ఒక మంచి బిజినెస్ కావాలి అనుకో. ప్రతిరోజు కళ్ళు మూసుకొని నువ్వు ఆ బిజినెస్ నడిపే ఫీల్లో ఊహించు. ఆఫీస్, స్టాఫ్, కస్టమర్లు, ఆ ఆనందం, ఆ సక్సెస్, ఇలా ఊహిస్తే నీ మైండ్ దానిని పాజిబుల్గా అంగీకరిస్తుంది. మనమందరం ఒక ఎనర్జీ ఆ ఫీల్డ్లో ఉన్నాం. మనమందరం ఒక ఎనర్జీ ఫీల్డ్లో ఉన్నాం. మన ఆలోచనలకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మన వైబ్రేషన్స్ మనకు ఏ అనుభవం రావాలో నిర్ణయిస్తాయి. నువ్వు పాజిటివ్గా ఉన్నప్పుడు నువ్వు హై ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతున్నావు. అప్పుడు నీ జీవితంలో మంచి విషయాలు, మంచి వ్యక్తులు, మంచి అవకాశాలు వస్తాయి. కానీ నువ్వు నెగిటివ్గా ఉంటే నీ వైబ్రేషన్ తగ్గిపోతుంది. అప్పుడు విశ్వం కూడా అదే నెగిటివ్ అనుభవాలను పంపిస్తుంది. ఇది మాంత్రికం కాదు, ఇది సైన్స్ ఆఫ్ ఎనర్జీ. మన శరీరం 70% కంటే ఎక్కువ ఎనర్జీతో నిండినది. మనం ఏదైనా బలంగా ఫీల్ చేస్తే ఆ ఫీల్ విశ్వానికి సంకేతంగా వెళ్తుంది. Visualization అంటే ఒక కల. అది ఫేక్ కాదు, అబద్ధం కాదు, అది ఫెయిత్, నిజం. ఉదాహరణకి క్రీడాకారులు పెద్ద పోటీకి ముందు వారు విజయం సాధించినట్లు ఊహిస్తారు. వారు స్టేడియంపై మెడల్ తీసుకుంటున్న దృశ్యాన్ని ముందే మనసులో ఊహిస్తారు. ముందరనే తమ మనస్సులో, మైండ్లో ఊహించి చూస్తారు. అందుకే వారు సాధిస్తారు. అదేవిధంగా నువ్వు కూడా చేయాలి. కళ్ళు మూసుకొని నీ కలల జీవితాన్ని చూడు. నువ్వు ఇప్పుడున్న స్థితి కాదు, నువ్వు కావాలనుకున్న స్థితిని మనసులో సృష్టించు. Feel the joy before it happiness. Believe before you see. ఇది Visualization యొక్క సీక్రెట్ సూత్రం. విజువలైజేషన్తో పాటు కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ ఉండాలి. నీ దగ్గర ఉన్న వాటికి ధన్యవాదాలు చెబితే విశ్వం మరింత ఇస్తుంది. నువ్వు ఆలోచించేది నాకు లేదు అనుకోకుండా నా దగ్గర ఉంది, రాబోతుంది అనాలి. Thank you universe for my success. Thank you universe for my health. Thank you universe for my wealth. ఇలా రోజు చెబితే నీ ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, నీ వైబ్రేషన్ మ్యాచ్ అవుతుంది నీ డ్రీమ్స్తో. నీ ఊహే నీ భవిష్యత్తు, నీ వైబ్రేషన్ నీ వాస్తవం. Visualization అంటే see it, feel it, believe it, receive it. If you can see it in your mind, you can hold it in your hand.
అని బాబ్ ప్రాక్టర్ చెబుతున్నాడు. ఇది విశ్వం యొక్క సూత్రం. నీ మైండ్ నమ్మడం మొదలు పెడితే విశ్వం నీ కలలను నిజం చేస్తుంది. Believe it, feel it, live it. Your dream is already yours. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మనీ మోటివేషన్ విషయంలో ఏ విధమైన వీడియో కావాలో క్రింద కామెంట్లో చెప్పండి.